ప్రతిరోజూ లాగే Shiva తన కస్టమర్లకు రోటీలు చేస్తున్నాడు. కాని ఈరోజతను చాలా హడావుడిగా ఉన్నాడు.
అరే భాయ్, త్వరగా చెయ్యి.
అయిపోయింది, 2 నిమిషాలు.
ఎందుకంటే అతని వైఫ్ ఆటోలో కూర్చుని Shiva కోపంగా చూస్తోంది. తన కోసం వెయిట్ చేసి చేసి సురభికి ఓపిక నశించింది. ఆమె అతని దగ్గరికి వెళ్లడానికి ఆటో దిగి ఒక అడుగు ముందుకు వేసి అక్కడే ఆగిపోతుంది. ఒక రోటీలు అమ్మే వ్యక్తికి భార్యగా ఆమెను పిలిపించుకోవడం తనకిష్టం లేదు. అందుకే ఆమె Shivaకు అక్కడి నుంచే ఫోన్ చేస్తోంది.
చెప్పు.
ఏం చేస్తున్నావ్? ఇంకా ఎంత టైం తీసుకుంటావ్? త్వరగా రా.
ఇదిగో ఇదిగో, నేను సోని కోసం వెయిట్ చేస్తున్నాను. అతను వస్తే షాప్ చూసుకుంటాడు. అతను వస్తున్నాడు, వచ్చేశాడు, వచ్చేశాడు, త్వరగా రా.
ఇప్పటికే సురభి టెన్షన్ పడుతుండగా ఆమె కంగారు మరింత పెరగనుందని ఆమెకు అప్పుడు అర్థం కాలేదు. కారులో సూటు వేసుకుని ఒక రిచ్ హ్యాండ్సమ్ అబ్బాయి బయటకు దిగాడు. అతన్ని చూసి సురభి షాక్ అవుతుంది.
సురభి, నువ్విక్కడ ఏం చేస్తున్నావు?
రామ్?
చలో. ఓహ్, అయితే ఇతనేనా రోడ్డు మీద బండి పెట్టుకుని రోటీలమ్మే నీ హస్బెండ్? నాకు నీ మీద చాలా జాలేస్తోంది. నువ్వు సికా ఫ్యామిలీ కూతురివి. నువ్వు రోడ్డుపై వెళుతుంటే జనాలు రోడ్డు క్లీన్ చేస్తారు. మరి ఈరోజు చూడు, నువ్వు ఈ రోడ్డుపై బండి నడిపేవాడి చెయ్యి పట్టుకుని నడుస్తున్నావు.
అయిందా? మరి 2 ఏళ్ల క్రితం నువ్వు ఎక్కడికి పారిపోయావ్?
నేను పారిపోలేదు. నేను నా కెరియర్ కోసం యుఎస్ వెళ్ళాను. నేను నిన్ను ప్రేమించాను, అది నీకు బాగా తెలుసు.
Ram Surabhi ex boy friend. కాలేజీలో ఉన్నప్పుడు ఆమెను అమితంగా ప్రేమించాడు.
కాని నువ్వు నాకోసం వెయిట్ చెయ్యలేకపోయావు. నేను వెళ్ళగానే నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకున్నావు.
రామ్ అమెరికా వెళ్లిన కొన్ని రోజులకు సురభికి రోడ్డు పక్కన రోటీలు అమ్ముకునే Shivaతో పెళ్లైందని తెలుస్తుంది. ఆ రోజు నుండి సురభిపై అతని ప్రేమ ద్వేషంగా మారిపోయింది.
అరే, నా రీప్లేస్మెంట్ కనీసం నా లెవెల్కి తగ్గట్టుగానైనా చూసి ఉండాలి కదా. సరే వదిలేయ్. నువ్వు నేను ఇప్పుడు ఇండియాలో ఏం చేస్తున్నానో అడగవా?
నేనడగను. ఎందుకంటే నాకు తెలుసుకోవాలని లేదు.
నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి సురభి.
వదులు నా చెయ్యి.
ఇది చూసి సురభి పక్కన నిలబడి ఉన్న ఆమె భర్త Shivaకి కోపం వచ్చింది.
నా భార్య చెయ్యి వదులు. ఫస్ట్ నువ్వు మర్యాదగా మాట్లాడు. నువ్వు నాకు ఏం చెయ్యాలో చెబుతున్నావా? వాల్యూ లేనోడివి నువ్వు. నీకు తెలుసా నేనెవరో? రామ్ పురుషోత్తం పేరు విన్నారా మీరిద్దరూ? ఆసియాలో నంబర్ 1 మల్టీనేషనల్ కంపెనీ. నేను దాని ఎండీని, మేనేజింగ్ డైరెక్టర్.
ఏమైంది? షాక్ అయ్యారా? ఆలోచిస్తున్నావు కదా, ఈ 2 ఏళ్లు ఆగి ఉంటే ఈ బండివాడితో తిరగాల్సిన అవసరం ఉండేది కాదని. ఎవరికి కావాలి?
రామ్, నీ వాగుడు ఆపుతావా? ఈ 2 ఏళ్లలో నాకు ఏం జరిగిందో నీకు తెలుసా?
ఎవరికి కావాలి? నాకు తెలుసుకోవాలని కూడా లేదు. ఈ మొసలి కన్నీళ్లు కార్చడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఇప్పుడు ఈ బండివాడే నీ భర్త.
సురభిని ఎంతగానో అవమానించిన తరువాత రామ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాని అతను సురభిని ఘోరంగా బాధపెట్టాడు. సురభిని అలా చూసిన Shiva ఆమెను ఓదార్చాలనుకున్నాడు. కాని అతన్ని సురభి దగ్గరికి కూడా రానివ్వలేదు.
సురభి, నువ్వు ఈ రోజుకి కూడా రాముని ప్రేమిస్తున్నావా?
ఇలాంటివి అడిగేటప్పుడు నెక్స్ట్ టైం నుంచి నీ స్థాయిని తెలుసుకుని అడుగు. నేను నిన్ను కేవలం నా తాతగారి కోసమే భరిస్తున్నాను. ఒకవేళ నా జీవితం నా చేతుల్లో ఉంటే ఒక్క నిమిషంలో నిన్ను నా లైఫ్లో నుండి గెంటేసేదాన్ని. నోరు మూయి, ఇంకొక్క మాట కూడా నీ నోట్లో నుంచి రాకూడదు. నీ వల్లే ఇప్పుడు నేను ప్రతి రూపాయికి ఆరాటపడాల్సొచ్చింది. లేకపోతే షికా మ్యాన్షన్లో నేను చాలా లగ్జరీగా బతికేదాన్ని.
ఆ మాటలు విన్న Shiva సైలెంట్ అయిపోయాడు. బాధపడకు సురభి, నేను ఎవరో తెలిస్తే ప్రపంచమే మన కాళ్ల కిందకు వస్తుంది. ఆ రోజున చందమామ నక్షత్రాలను కూడా నేను నీ కాళ్ల దగ్గర ఉంచుతాను. ఇది నా ప్రామిస్ అని Shiva మనసులో తనకు తానే చెప్పుకున్నాడు. వీళ్ల పెళ్లైన వారానికే షికా ఫ్యామిలీ పెద్ద రాధాకృష్ణ చనిపోతాడు. అతని మరణం కుటుంబానికే పెద్ద షాక్. Shiva అంటే రాధాకృష్ణకి తప్ప అతని కుటుంబంలో ఎవరికీ ఇష్టంలేదు. Shiva సైలెంట్గా నిలబడి చూస్తూ ఉండిపోయాడు. రాధాకృష్ణ చనిపోయిన వెంటనే ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. దీంతో షికా ఆస్తి, వ్యాపారాలు అన్నింటినుంచి సురభి పేరెంట్స్ను బయటకు గెంటేశారు. వాళ్లను ఆ పరిస్థితుల్లో చూస్తూ Shiva బాధపడటం తప్ప ఏమీ చెయ్యలేకపోయాడు. ఈ ఘటన తరువాత సురభి తన తండ్రికి ఉన్న చిన్న ఫ్యాక్టరీని నడపడం ప్రారంభించింది. కాని పెళ్లి జరిగి 2 ఏళ్లైనా సురభి ఇప్పటికీ Shivaని తన భర్తగా యాక్సెప్ట్ చెయ్యలేదు. రామ్ తన పెద్ద డైనింగ్ టేబుల్పై బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. అప్పుడే తన ఫోన్ మోగింది. అతను కాల్ రిసీవ్ చేసి ఎవరితోనో మరింత సీరియస్గా అరిచాడు.
నా బ్యాంక్ అకౌంట్ కార్డులు ఎలా బ్లాక్ అవుతాయి? నీకు తెలుసా ఈ రోజు నాకు ఎంత ఇంపార్టెంట్ డీలుందో? కంపెనీ ఆస్తుల కోసం నేను ఇన్వెస్ట్ చేయాల్సి ఉంది. నీ పనికిరాని వ్యవస్థ వల్ల అంతా ఖరాబైంది. Now you tell me, ఇప్పుడు ఏం చెయ్యాలి?
సార్, మీకు కలిగిన అసౌకర్యానికి క్షమించండి. మేము ఈ సమస్యను సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం.
నాకు ఏం చెప్పొద్దు. రేపటిలోగా ఇది అంతా సరికాకపోతే నాకంటే చెడ్డవాడు మరొకడు ఉండడు.
అని చెప్పి రామ్ కోపంతో ఫోన్ కట్ చేశాడు.
ఎస్ ఎస్ మిస్టర్ ప్రదీప్, నేనిప్పుడే వచ్చాను. ఆ లిఫ్ట్ బయటే ఉన్నాను. Yes, I'll see you. God.
Surabhi, నువ్వు ఇంత పొద్దున్నే నా సొసైటీలో ఏంటి? నీలో ప్రేమ మళ్ళీ చిగురించిందా?
నువ్వు నోరు మూయి. నేను వేరే వాళ్ళని కలవడానికొచ్చాను. నీకు నాతో ఏం పని? నాకు నీతో మాట్లాడాలని లేదు.
ఎందుకు అంత కోపం? ఇప్పుడే కదా వచ్చావు. పైకిరా. నువ్వు ఏం కోల్పోయావో నీ కళ్లతోనే చూద్దువుగాని రా.
నాకు చూడాలని లేదు.
అరే పదా సురభి, నేను నీకు నా లగ్జరీ ఫ్లాటును చూపిస్తాను. చలో చలో చలో.
మిస్టర్ రామ్, మిస్టర్ రామ్, మీకు హౌసింగ్ కంపెనీ నుండి నోటీస్ ఇవ్వాలి.
నోటీసా?
రామ్ ఆ నోటీసును తెరిచి చదవగానే అతనికి దిమ్మ తిరిగిపోయింది.
ఈ రోజే నేను ఫ్లాట్ ఖాళీ చెయ్యాలా? లేదు లేదు, ఇలా జరగకూడదు. ఖచ్చితంగా ఇది ఏదో తప్పుడు నోటీసు. నేను ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోవాలి.
నీ ఫ్లాట్కు దిష్టి నేనే పెట్టా.
షటప్ సురభి, నువ్వు నాకు చీమతో సమానం.
నన్ను తర్వాత బెదిరించవచ్చు మిస్టర్ రామ్. ముందు వెళ్ళి నీ లగ్జరీ ఫ్లాట్ను కాపాడుకో. అది నీకు నీ కంపెనీ ఇచ్చింది కదా, ఇప్పుడు నీ నుండి లాగేసుకోబోతోంది.
నీకు తెలుసు కదా?
బాయ్, నా లిఫ్ట్ వచ్చింది.
రామ్ తన ఆఫీస్కి చేరుకోగానే అతను తన క్యాబిన్లో టేబుల్పై ఒక లెటర్ను చూస్తాడు. రామ్ ఆ లెటర్ చదవగానే అతని కాళ్ల క్రింద భూమి కంపించిపోయింది. అది CEO నుంచి వచ్చిన అతని టర్మినేషన్ లెటర్.
టెర్మినేషన్ లెటరా? అది నాకు? వెయిట్ వెయిట్, ఇలా జరగదు. అసలు నేను కంపెనీ సీఈఓనే కలవలేదు కదా. ఇక నేను వారితో తప్పుగా ఎలా ప్రవర్తిస్తాను?
లెటర్లో రాసిన రీజన్ చదివిన రామ్కు ఏమీ అర్థం కాలేదు. కోపంతో రామ్ ఆ లేఖను తీసుకుని CEO దగ్గరికి వెళ్ళాడు.
మిస్టర్ అనంత్, నేను మీతో మాట్లాడాలి.
రామ్, ఆ చెప్పండి.
మీరు ఈ టెర్మినేషన్ లెటర్ను ఎందుకు పంపారు? నేను ఇప్పటివరకు కలవని వ్యక్తిని ఎలా అవమానిస్తాను?
మిస్టర్ రామ్, మీరు ఆ వ్యక్తిని కలిశారు. అలాగే మీరు వారిని అవమానించారు కూడా. మీకు ఈ మాట అబద్ధమనిపిస్తే ఈ రోజు సార్ ఆఫీస్కు వచ్చారు. ఎదురుగా ఉన్నవారి క్యాబిన్లోకి వెళ్లి కలవచ్చు. అది వినగానే రామ్ కంపెనీ ఓనర్ క్యాబిన్లోకి వెళ్ళాడు.
సార్, లోపలికి రావచ్చా?
సార్, నా పేరు రామ్. నేను మీ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని. ఇప్పుడు కాదు.
శివని చూసి రామ్కి దిమ్మ తిరిగిపోయింది.
శివా, నువ్వా? ఓనర్ క్యాబిన్లోకి రావడానికి నీకు ఎంత ధైర్యం! అంతేకాకుండా వారి కుర్చీలో కూర్చున్నావు, బికారిగాడు. సెక్యూరిటీ! సెక్యూరిటీ! సెక్యూరిటీ వస్తుంది నిన్ను బయటికి పంపడానికి. MD sir. Boss, నీకు పిచ్చి పట్టిందా? ఈ పనికిరాని వ్యక్తి రోడ్డుపై బండిని నడుపుతాడు. ఎస్, బండి కూడా పెడతాను అండ్ ఈ ఆఫీస్ను కూడా నడుపుతాను. మరి ఈ రెండింటికి టాలెంట్ కావాలి, అది నీలో లేదు. సెక్యూరిటీ, ఇతన్ని బయటికి గెంటేయండి. మరి ఈ రోజు తర్వాత ఆఫీస్ చుట్టుపక్కల కనిపించకూడదు. సార్, సార్, దయచేసి నన్ను క్షమించండి సార్. ఒక్క నిమిషం సార్, ప్లీజ్ నన్ను క్షమించండి. నా వల్ల పెద్ద తప్పు జరిగింది. మీరు ఎవరో నాకు తెలియదు. ప్లీజ్, నేను మీ కాళ్ల మీద పడతాను సార్, దయచేసి నన్ను క్షమించండి. ఒక వ్యక్తిని వాడి స్థాయిని బట్టే గుర్తిస్తారు. ఇదే కదా నువ్వు నా భార్యతో చెప్పింది? ఇప్పుడు ఈ బండివాడే నీ భర్త. ఇదే నీ స్థాయి. నిన్ను ఎలా క్షమించను? పైకిలే, ఇప్పుడే వెళ్ళి నా భార్యకు సారీ చెప్పు. ఆమె కాళ్లపై పడు. సరే సార్, నేను తనకి సారీ చెబుతాను. ఇంకోటి, ఈ రోజు తర్వాత నా భార్య దగ్గరలో నువ్వు కనిపించావో నీ రాబోయే 7 తరాలు కూడా నీ ముఖాన్ని గుర్తుపట్టలేనంతగా చేస్తాను. అర్థమైందా? ఇంకో విషయం, ఇటు రా. జాబ్ కావాలా? కావాలా? అయితే నోరు మూసుకో. ఇక్కడ జరిగింది, విన్నది, చూసింది ఏదీ నా భార్యకు తెలియకూడదు. ఎప్పటికీ.
శివ సురభి దగ్గర ఈ నిజాన్ని ఎందుకు దాచిపడతాడు? కాని శివ ఇలా రామ్కి మాత్రమే కాదు, సరిగ్గా 2 ఏళ్ల క్రితం సురభి కాలేజీలోని ఓ పిచ్చి ప్రేమికుడు రిషబ్ సింఘానియాకు ఇలాంటి వార్నింగే ఇచ్చాడు. అతను సురభిని ప్రేమించాడు. రిషబ్ హైదరాబాదులో ప్రముఖ వ్యాపారవేత్త సింఘానియా ఇండస్ట్రీస్ ఓనర్ కొడుకు. అందుకే కాలేజీలో అందరూ అతనికి భయపడేవారు. రిషబ్ సింఘానియా ఒక డబ్బున్న తండ్రికి చెడ్డ కొడుకు. అతను చాలాసార్లు జైలుకు వెళ్లాడు. అయినప్పటికీ అతను తన బిహేవియర్ను మార్చుకోలేదు. ఎందుకంటే డబ్బు, అధికార బలంతో అతను ప్రతిసారీ ఈజీగా బయటికి వచ్చేవాడు.
సురభి తన ఫ్రెండుతో క్యాంటీన్కి వెళ్ళింది. అప్పుడే సడన్గా,
ఏం చేస్తున్నావు? పిచ్చి పట్టిందా?
పిచ్చా? అయితే ఇది చెప్పు, నిన్న రాత్రి నా మెసేజ్కి రిప్లై ఎందుకివ్వలేదు? కావాలనే కదా?
నీకర్థం కాదా? నేను నిన్ను ప్రేమించడం లేదు. నేను రామ్ని మాత్రమే లవ్ చేస్తున్నా.
ఓ my God! నీకు తెలియదనుకుంటా, నీ ఆ చీటర్ నిన్ను వదిలేసి నిన్న రాత్రి యుఎస్ వెళ్ళిపోయాడు.
ఏంటి? నీకు బ్రెయిన్ పనిచేస్తుందా? రామ్ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేడు. అర్థమైందా? నేను అతనికి వెళ్ళొద్దని చెప్పాను.
సురభి అప్పుడే రామ్ తనకు పెట్టిన మెసేజ్ చూస్తుంది. తాను యుఎస్ వెళుతున్నానని మెసేజ్ పెడతాడు. అది సురభి చూసి తన కళ్లను తానే నమ్మలేకపోయింది. రామ్ ఆమెను కలవకుండా ఎలా వెళ్ళగలడు అని అనుకుంటూ ఆమె రామ్కి ఫోన్ చేసింది.
మీరు సంప్రదించాలనుకుంటున్న నంబర్ ప్రస్తుతం అందుబాటులో లేదు.
నువ్వు చాలా అమాయకురాలివి డార్లింగ్. నీకు చాలా పెద్ద అన్యాయం జరిగింది. నువ్వు ఎవర్ని పొగుడుతున్నావ్? ఆ ర్యామ్. అతను నిన్ను పాలలో పడిన ఈగలా తీసిపారేసి యుఎస్ వెళ్ళిపోయాడు. అరే, అతను కూడా లైఫ్లో సక్సెస్ కావాలి కదా. చాలా డబ్బు కావాలి అతనికి. ఎంతకాలం నీతో టైంపాస్ చేస్తాడు? ఆ పేదోడిపై ఎవరి కన్ను పడిందో పెద్ద అవకాశం వచ్చింటుంది, అందుకే వెళ్ళిపోయాడు.
రిషబ్ మాటలు సురభికి ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి.
సరే వదిలేయ్, నేను నిన్ను ఈరోజే పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
సురభి అతన్ని గట్టిగా చెంపదెబ్బ కట్టింది. క్యాంటీన్లో అందరి ముందు రిషబ్ పరువు పోయింది.
How dare you! నేను నిన్ను ప్రేమించడం లేదు. జాగ్రత్త, నాకు ఫోన్ చెయ్యాలని ప్రయత్నించినా బాగోదు.
నీకు ఇంత పొగరా? సురభి శిఖ, నీ అందమైన ఫేస్ ఎవరికీ చూపించలేని విధంగా చేస్తాను. నువ్వు నన్ను కొట్టిన ఈ చెప్పు దెబ్బకు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. నీ ఈ పొగరుని నా కాళ్ల కింద నలిపివెయ్యకపోతే నా పేరు రిషబ్ సింఘానియానే కాదు.
క్యాంటీన్లో అందరి ముందు రిషబ్ పరువు పోయింది. క్యాంటీన్లో అందరూ సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికీ తెలుసు రిషబ్ ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాడని. అసలు రిషబ్ ఏం చెయ్యబోతున్నాడు? రిషబ్ సురభి విషయంలో ఏదైనా కుట్ర పన్నుతున్నాడా?
ఆ రాత్రి నగరమంతా చాలా ప్రశాంతంగా నిద్రపోతోంది. కాని అదే రాత్రి సురభి జీవితంలో ఒక పెద్ద తుఫాను రాబోతోంది. అర్ధరాత్రి దాటింది. అప్పుడే ఆమెకు తన ఫ్రెండు నుంచి కాలు వచ్చింది.
హలో.
సురభి, నువ్వు కాలేజ్ వాట్సాప్ గ్రూప్ చూసావా?
ఏంటి యార్, ఇంత అర్ధరాత్రి కాలేజ్ గ్రూప్ ఎవరు చెక్ చేస్తారు? నీకేమైంది? నువ్వు అంత టెన్షన్గా ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు వెంటనే గ్రూప్ చూడు.
ఏమైంది యార్?
సురభి తన ఫోన్లో కాలేజ్ గ్రూప్ చెక్ చేయగానే ఆమె ఒక్కసారిగా షాక్ అవుతుంది. రిషబ్ సురభికి సంబంధించిన ఒక వీడియోని కాలేజ్ గ్రూప్లోనే కాకుండా సోషల్ మీడియాలో వైరల్ చేశాడు. దీంతో సురభి వీడియో గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఈ వీడియో ఏంటి? రిషబ్! అమ్మా! అమ్మా! సురభి! సురభి! ఏంటిది?
బ్రేకింగ్ న్యూస్: హైదరాబాద్కు చెందిన ప్రముఖ సికా కూతురి వీడియో ఒకటి వైరల్ అవుతోంది. దీని చూసి అందరూ షాక్ అవుతున్నారు. అండ్ ఈ వీడియోను షేర్ కూడా చేస్తున్నారు. దీనిపై సికా ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అవుతోందో తెలుసుకోవాలంటే లేటెస్ట్ న్యూస్ చూస్తూ ఉండండి.
ఇది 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 ఏంటిది? ఎవరు చేశారు? అరే చెప్పు, ఎవరు చేశారు? ఇది అతను ఆ చెంపదెబ్బకు నా మీద పగ తీర్చుకున్నాడు.
రిషబ్ తన బాత్ టబ్లో కూర్చుని సురభి వీడియోను పదే పదే చూసి నవ్వుతున్నాడు. అప్పుడే సురభి నుండి అతనికి కాలు వచ్చింది.
రిషబ్, నువ్వు ఈ కాలేజ్ గ్రూప్లో ఏం చేశావు?
అయితే నువ్వు చూసేశావ్. నా సర్ప్రైజ్ ఎలా ఉంది? బై the way, నీ కాల్ వచ్చేసింది. నీకు తెలుసా నేను నీ ఈ కాల్ కోసం ఎంత ఆతృతగా ఎదురుచూస్తున్నానో? నాకు తెలుసు నా సురభి నాకు ఖచ్చితంగా ఫోన్ చేస్తుందని. కాని నీకు నా విలువ తెలియదు. ఇప్పుడు కోపం తెచ్చుకుని ఏం లాభం? My darling.
Shut up! నువ్వు ఇదంతా ఎలా చేశావు?
నేను రిషబ్ సింఘానియాని. నేను నువ్వు కలలో కూడా ఊహించలేని పనులన్నీ చెయ్యగలను. ఇదే కరెక్ట్ టైం. నన్ను పెళ్లి చేసుకో.
విను, నువ్వు ఈ ప్రపంచంలో ఆఖరి అబ్బాయైనా సరే నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోను.
సురభి ఈ మాట అనగానే రిషబ్ పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు. మరోవైపు సురభి తల్లి చాలా బాధపడుతోంది.
ఎవరికీ ముఖం చూపించలేని విధంగా. ఎవరు? ఎవరు? ఇప్పుడు ఎవరికీ ముఖం చూపించలేము. ఇన్నేళ్ల పరువంతా మట్టిలో కలిసిపోయింది. ఏం చెయ్యాలి? రేపటికల్లా ఈ వీడియో నగరమంతా చూస్తుంది. ఎలా తట్టుకునేది?
సురభి తల్లి భయపడినట్లే జరిగింది. మరుసటి రోజు ఉదయం సికా ఫ్యామిలీ మెంబర్స్కి కంటిన్యూగా ఫోన్లు వచ్చాయి.
చూడండి, ముందు నా మాట వినండి. శర్మగారు, శర్మగారు, నమ్మండి, ఫేక్ వీడియో, ఫేక్ వీడియో.
అలాంటిదేమీ లేదు మిసెస్ వర్మ, మిసెస్ వర్మ, అలాంటిదేమీ లేదు. Hello, hello, Mrs Varma. Surabhi
తన కుటుంబ పరువును పూర్తిగా మట్టిలో కలిపేసిందని సురభికి అప్పుడే అర్థమైంది. మొత్తం హైదరాబాద్లో షికా ఫ్యామిలీని అందరూ ఎగతాళి చేస్తున్నారు.
ఇక తనని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నాకు చాలా టెన్షన్గా ఉంది. అందరూ మనమీద ఉమ్మేస్తున్నారు. తన పెళ్లి ఇక ఎలా అవుతుంది?
ఒక అతనున్నాడు. ఒక అతనున్నాడు. అతను ఇప్పటికీ సురభిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు.
సురభి తాత రాధాకృష్ణ చెప్పిన మాటలకు అందరూ షాక్ అయ్యారు.
ఇతను Shiva.
అతను లోపలికి రాగానే అందరూ అతన్ని చూస్తూ ఉండిపోయారు. అతను చూడ్డానికి ఒక మామూలు వ్యక్తిలా ఉన్నాడు. మంచి డ్రెస్సు కూడా వేసుకోలేదు. అతన్ని చూస్తేనే అర్థమవుతోంది అతను ఒక పేదోడని. రాధాకృష్ణ మాటలు విని అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు.
ఇతను Shiva సురభిని పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు.
ఏం చేస్తాడు? ఎలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చాడు?
నీ కూతురికి జరిగింది తెలిసి కూడా ఈ అబ్బాయి గురించి, అతని కుటుంబం గురించి అడుగుతున్నావా? Shiva ఒక అనాథ. అతను రోటీలమ్ముకాడు. ఎస్, పేదవాడే కావచ్చు, కానీ కష్టపడతాడు అండ్ నిజాయితీపరుడు. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఇతను జీవితాంతం సురభిని సంతోషంగా చూసుకుంటాడు.
రాధాకృష్ణ మాటలు విని అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. రాధాకృష్ణ తన ప్రియమైన మనవరాలి పెళ్లి ఒక మామూలు రోటీలమ్ముకునే అబ్బాయితో చేయడం ఎవ్వరూ నమ్మలేకపోయారు. కాని అతన్ని అడగటానికి ఎవ్వరూ ధైర్యం చేయలేదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో సురభికి పెళ్లి జరగడం నిజంగా కష్టం.
కాని తాతయ్య, తాతయ్య, ఒక బండి నడిపేవాడిని ఎలా పెళ్లి చేసుకోగలను? అమ్మా, అమ్మా, ప్లీజ్ ఒక్కసారి నన్ను రిషబ్తో మాట్లాడనివ్వండి. ప్రామిస్, నేనంతా సరిచేస్తాను. నువ్వు ఎలా సరిచేస్తావు? ఏమైంది నీకు?
సురభి, ఇప్పుడు ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం తప్ప నీకు వేరే మార్గం లేదు.
ఇలాంటి పరిస్థితుల మధ్య సికా ఫ్యామిలీ తమ కూతురి పెళ్లిని చివరకు ఒక బికారితో చేస్తుంది. సురభికి ఇష్టం లేకపోయినా శివని తన భర్తగా అంగీకరించాల్సి వచ్చింది. పెళ్లిరోజు రాత్రి సురభి తన గదిలో ఉండగా అప్పుడే శివ సడన్గా తన రూంలోకి వస్తాడు. అతను సురభి బాధపడటం గమనిస్తాడు.
ఏమైంది సురభి? ఎందుకంత టెన్షన్గా ఉన్నావ్?
చూడు, నాకు నీతో మాట్లాడాలని లేదు. మనం భార్యాభర్తలుగా మారినప్పటికీ మన మధ్య అలాంటి బంధం ఏదీ ఉండదు.
నీ ప్రాబ్లమేంటో చెప్పు. నేను ఏమైనా హెల్ప్ చేయగలనేమో.
నువ్వా? నువ్వు నాకు హెల్ప్ చేస్తావా?
ఎస్.
నువ్వు నీ స్థాయి ఏంటో చూసుకున్నావా? నువ్వు నాకు ఏ హెల్ప్ చెయ్యలేవు. అర్థమైందా? ముందు రిషబ్, ఇప్పుడు నువ్వు.
సురభి తన కోపమంతా శివ మీద చూపింది. శివ ఫోన్ తీసి చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే సురభి వీడియో సోషల్ మీడియాలో ఇప్పటికే వైరల్ అవుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఎవ్వరూ ఊహించలేకపోయారు.
హలో, ఆహా, చెప్పు భాయ్.
ఆ వీడియో సడన్గా మిస్ అయింది అండ్ మీ మీద ఎవరో కంప్లైంట్ కూడా ఇచ్చారు. అతను చాలా డేంజర్. అతను మీ అన్ని అకౌంట్లను బ్లాక్ చేయించాడు.
ఆ మాటలు విన్న రిషబ్కు చెమటలు పట్టాయి. అతను వెంటనే తన నాన్నకి కాల్ చేస్తాడు. అది వాళ్ల ఎండని తనకు పూర్తిగా అర్థమైంది.
డాడ్, డాడ్,
మన బ్యాంక్ అకౌంట్ సీజ్ అయ్యాయి, మన ఫ్యాక్టరీలు మూతబడ్డాయి అండ్ నా నెత్తిన 1000 కోట్ల అప్పు ఉంది. మనం టోటల్గా నష్టపోయాం రిషబ్.
ఇదంతా ఎవరు చేశారు? దీని వెనక ఎవరున్నారు?
ఇదంతా ఎవరు చేశాలో తెలుసుకున్న రిషబ్ ఒక్కసారిగా వణికిపోతాడు. అదే సమయంలో సురభి తన ఫోన్ తీసి చెక్ చేయగానే ఆమె వైరల్ వీడియో ఇంటర్నెట్ నుండి రిమూవ్ అయిందని ఆమెకు తెలిసింది. సురభి ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ట్రై చేసే లోపే
కాని ఇదంతా ఎవరు చేశారు?
సడన్గా కాలింగ్ బెల్ మోగుతుంది.
ఆమె వెళ్ళి తలుపు తెరిచి చూడగా ఎదురుగా రిషబ్ నిలబడి ఉన్నాడు.
రిషబ్, నువ్విక్కడేం చేస్తున్నావు? చూడు, ఇప్పుడింకేమీ డ్రామాలు క్రియేట్ చెయ్యకు. నువ్వు ఇప్పటికే నా జీవితంతో ఆడుకున్నావు. ఇక్కడ నిన్ను ఎవరైనా చూస్తే.
నన్ను క్షమించు సురభి, నన్ను క్షమించు. అతను అంత పవర్ఫుల్ అని నాకు తెలియదు. నేను నీ ముందు చేతులు జోడించి క్షమాపణ అడుగుతున్నాను.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నాకేమీ అర్థం కావడం లేదు.
దయచేసి నన్ను క్షమించు. నీ వీడియో ఇంటర్నెట్ నుండి రిమూవ్ అయ్యింది. కాని దాంతోపాటు నేను కూడా నాశనమయ్యాను. నా ఫ్యామిలీ మొత్తం రోడ్డున పడింది. ఇదంతా ఎవరు చేశారో తెలుసా? అతను నీ ఇంట్లోనే ఉన్నాడు.
మా ఇంట్లోనా? మా ఇంట్లో అలాంటి వారు ఎవరున్నారు? చూడు, ఇప్పుడు నువ్వు ఇంకో డ్రామా ఆడటానికి ప్రయత్నించకు.
నేను ఏ నాటకాలు ఆడటం లేదు. నేను నిజం చెబుతున్నాను. మరి ఇదంతా చేసింది మరెవరో కాదు, నీ భర్తే. అతను రాత్రికి రాత్రి నీ వీడియోను ఇంటర్నెట్ నుండి మాయం చేయించాడు. అతను నన్ను ఘోరంగా దెబ్బకొట్టాడు.
ఇది విని సురభి కళ్ళు పెద్దవి చేసింది. ఆమె నమ్మలేకపోయింది. ఒక మామూలుగా కనిపించే తన భర్త ఇదంతా ఎలా చేయగలడు? అందుకే ఆమె కోపంతో రిషబ్తో మాట్లాడింది.
నువ్వేం వాగుతున్నావు? Shiva ఇదంతా ఎలా చెయ్యగలడు?
నేను నిజం చెబుతున్నాను. నా మాట నమ్ము. ఇదంతా అతనే చేశాడు. అతను బికారి కాదు. అతను చాలా పవర్ఫుల్. ఒకవేళ నీకు నమ్మకం రాకపోతే ఇప్పుడే నీ హస్బెండును అడుగు.
అప్పుడే సడన్గా Shiva కూడా అక్కడికి వచ్చాడు. Shiva, సురభి అండ్ రిషబ్ మాట్లాడినవన్నీ విన్నాడు. సురభి శివని అడిగింది.
Shiva, ఈ రిషబ్ ఏం వాగుతున్నాడు? ఇదంతా చేసింది నువ్వేనా?
కాని Shiva ఏమీ సమాధానం చెప్పలేదు. అతని ముఖంపై ఒక చిన్న చిరునవ్వు కనిపించింది.
చెప్పు.
Shiva బ్యాక్గ్రౌండ్ ఏంటో సురభికి తెలిసిపోతుందా? Shiva అంత పవర్ఫుల్ వ్యక్తి అయ్యుండి కూడా ఎందుకు రోడ్డుపై రోటీలమ్ముతున్నాడు? ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. Shiva సురభిని పెళ్లి చేసుకోవడం వెనుక కూడా ఏదో రహస్యం ఉంది. ఆ తరువాత ఏం జరిగిందో వింటే గూస్ బంప్స్ ఖాయం. ఈ కథలోని ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.